హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా రైతు సోదరులు నమస్కారం అండి. ఈరోజు పలమనేరు సంత అనమాట. ప్రతి శుక్రవారం ఉదయం 5 నుండి 10 గంటల వరకు. ఈ వారము చూడండి, చాలా ఆవులు అయితే వచ్చాయి. వర్షం అయితే నైట్ అంతా వర్షం పడింది. అసలు సంత అయితే జరుగుతుందో లేదో అనుకున్నాము. అయితే ఒక రకంగా ఓ మాదిరిగా అయితే ఆవులు అయితే వచ్చాయి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ మంచి ఆవులు, నాణ్యమైన ఆవులు అయితే ఈ సంతకైతే వస్తాయి. సంతలో తక్కువ రేట్లకు కూడా ఇక్కడ అయితే తక్కువ కాస్ట్ ఆవులు, తక్కువ పాలిచ్చే ఆవులు అయితే ఇక్కడైతే లభిస్తాయి. ఎవరైనా కావాలంటే ప్రతి శుక్రవారం ఉదయం 5 నుండి 10 గంటల వరకు సంత అయితే జరుగుతుంది. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పలమనేరు తాలూకా కేట్లఫారం దగ్గర అయితే సంత అయితే జరుగుతుంది. ఓకే మరి, బాయ్.